Bollywood నటుడు సల్మాన్ ఖాన్ను పాకిస్థాన్ ఉగ్రవాదిగా ప్రకటించింది. ఇటీవల సౌదీ అరేబియాలోని రియాద్లో జరిగిన కార్యక్రమంలో సల్మాన్ ఖాన్ బలూచిస్తాన్ను ప్రత్యేక దేశంగా ప్రస్తావించాడు. ఈ నేపథ్యంలో ఆయన్ను ఉగ్రవాదిగా పేర్కొంటూ తాజాగా ఉత్తర్వులు విడుదల చేసింది. ఉగ్రవాద వ్యతిరేక చట్టం 1997లోని 4వ షెడ్యూల్ ప్రకారం ఉగ్రవాదంతో సంబంధాలున్నట్టుగా అనుమానమున్న వ్యక్తులను ఉగ్రవాదులుగా పేర్కొనవచ్చు. ఈ చట్టం ప్రకారం సల్మాన్ను పాక్ ఉగ్రవాదిగా పేర్కొంది. ఈ మేరకు అక్టోబర్ 16వ తేదీన బలూచిస్తాన్ ప్రభుత్వ హోంశాఖ విడుదల చేసిన నోటిఫికేషన్ను తాజాగా పాక్ ప్రభుత్వం ధృవీకరించింది. ఆయన్ను ఆజాద్ బలూచిస్తాన్ ఫెసిలిటేటర్గా అందులో పేర్కొంది. దీని ప్రకారం ఆయనపై నిఘా, కదలికలపై నియంత్రణ చట్ట ప్రకారం చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందని చెబుతున్నారు. మధ్యప్రాచ్యం భారతీయ సినిమాకు పెరుగుతున్న ఆదరణపై చర్చించేందుకు జోయ్ ఫామ్ 2025 అక్టోబర్ 17న రియాద్లో ఓ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అందులో సల్మాన్ ఖాన్ ఈ బలూచిస్తాన్ వ్యాఖ్యలు చేశారు. అప్పటి నుంచి పాక్ సర్కార్ సల్మాన్ పట్ల గుర్రుగా ఉంది.